మంత్రివర్గ విస్తరణ వేళ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ నాయకుల్లో నూతనోత్సాహం ఉరకలేస్తోంది. ఇప్పటికే జిల్లా నుంచి పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు మంత్రివర్గంలో కొనసాగుతుండగా కొత్తగా మరొకరికి చోటు దక్కే అవకాశం ఉంది. రాజకీయ వ్యవహారాల కమిటీలో మంత్రివర్గ ఆశావహులకు స్థానం కల్పించడంతో మరో మంత్రి పదవి దక్కుతుందనే అంశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. బీసీ కోటాలో వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముందంజలో ఉన్నారు. పీసీసీ కార్యవర్గ కూర్పులోనూ తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు.
ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం కాంగ్రెస్ పాలనలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సాధారణంగా రెండు లేదా మూడు మంత్రి పదవులు, ఒక విప్ పదవి దక్కేది. రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ తో పొత్తులో భాగంగా ఒడితెల లక్ష్మీకాంతారావుతో పాటు కాంగ్రెస్ నాయకులు ఎం సత్యనారాయణరావు, టి జీవన్ రెడ్డి, జువ్వాడి రత్నాకర్రావు, వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో తిరిగి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కు ఐదేళ్ల పాటు జిల్లాకు ఏకైక మంత్రిగా దుద్దిళ్ల శ్రీధర్ బాబు కొనసాగారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత కేసీఆర్ తొలి మంత్రివర్గంలో ఇద్దరికీ చోటు దక్కింది. హుజూరాబాద్ నుంచి గెలుపొందిన ఈటెల రాజేందర్ సిరిసిల్ల ఎమ్మెల్యేగా కేటీఆర్ మంత్రులుగా చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో జిల్లా విభజన తర్వాత జరిగిన ఎన్నికల్లో మరోసారి టీఆర్ఎస్ విజయం సాధించింది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నలుగురికి మంత్రి పదవులు దక్కాయి. ఈటెల రాజేందర్, గంగుల కమలాకర్, కేటీఆర్, కొప్పుల ఈశ్వర్ మంత్రులుగా చోటు దక్కించుకున్నారు. అప్పట్లో ఎమ్మెల్సీగా ఉన్న భానుప్రసాదరావుకు విప్ పదవి ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో జిల్లాల్లోని పన్నెండు అసెంబ్లీ స్థానాల్లో ఏడు నియోజకవర్గాలలో కాంగ్రెస్ గెలుపొందింది. బీఆర్ఎస్ నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలు గెలిచిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వడంతో రాజకీయ సమీకరణాలు మారాయి. మొదటి దఫాలో రేవంత్ మంత్రివర్గంలో ఇద్దరికి చోటు దక్కింది. హుస్నాబాద్ ఎమ్మెల్యేగా గెలుపొందిన పొన్నం ప్రభాకర్, మంథని సీటు నుంచి విజేతగా నిలిచిన దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రభుత్వంలో కీలక శాఖలు నిర్వహిస్తున్నారు. సామాజిక సమీకరణలో భాగంగా జిల్లాకే చెందిన నేరెళ్ల శారదకు మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ప్రభుత్వం నియమించింది. రాష్ట్రంలో బలమైన సామాజిక వర్గంగా గుర్తింపు పొందిన కాపు కులం నుంచి మంత్రి లేరని ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న మంత్రివర్గంలో ఇద్దరిని తొలగిస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా నేతలు గంపెడు ఆశలు పెట్టుకున్నారు. బలహీన వర్గాల నుంచి ఆది శ్రీనివాస్ ముందంజలో ఉండగా ఆయనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీస్సులు ఉన్నట్లు సమాచారం. మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఒకరికి మంత్రి పదవి ఇవ్వాలని కోరుతూ ఆ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు ఢిల్లీ చేరుకొని కాంగ్రెస్ అధిష్టానానికి వినతి పత్రం సమర్పించారు. ఈ నేపథ్యంలో జిల్లాకు చెందిన కవ్వంపల్లి సత్యనారాయణ, అడ్లూరి లక్ష్మణ్ కుమార్లు మాదిగ సామాజిక వర్గ రేసులో ముందున్నట్లు సమాచారం. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే దిశలో ఉమ్మడి జిల్లాలో ప్రస్తుతం ఉన్న నాలుగు డీసీసీలు ఎమ్మెల్యేలో ఉండటం వల్ల కొత్త వారిని నియమించే అవకాశముంది. దీంతో పలువురు కాంగ్రెస్ నాయకులు జిల్లా అధ్యక్ష పదవుల కోసం మంత్రులను కలుస్తూ తమకు అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు సమాచారం. నాలుగు జిల్లాలకు కొత్త సారథులు వస్తారని కాంగ్రెస్ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి.